Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. జలరాజు సరోజ చేపలమ్మిన డబ్బులు శృతి ఖర్చు పెట్టేశాను అని చెప్పడంతో సరోజ జలరాజు షాక్ అవుతారు. శృతి చాలా ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలా అంటూ ఉంటే జలరాజ్ ఏంటి ఓవర్ చేస్తున్నావు, ఊరుకుంటున్నామనా అని అడుగుతాడు. శృతి ఊరుకోకు, అదే నాకు కావాలి, కొట్టు కొట్టు అంటుంది. సరోజ లాగి పీకరా ఒకటి, ఏం చేస్తుందో చూద్దాము అంటుంది. శృతి ఎస్ ఇది ఇది పౌరుషం వస్తుంది కదా, ఏది చూపించు అంటుంది. జలరాజ్ చూపించనా, చూపిస్తా బేబీ అంటూ నువ్వెంత టార్చర్ పెట్టినా నేను ప్రేమ చూపిస్తా అంటాడు. శృతి షాక్ అవుతుంది. సరోజ కర్మరా అనుకుంటుంది. జలరాజ్ ఇందాక ఫోన్లో మీ అమ్మ మా ఫ్యూచర్ తనకు కనిపిస్తుందని చెప్పింది, కానీ నీ ఫ్యూచర్ మాత్రం నా చేతిలో ఉంది, ఎందుకంటే నాకు కొండంత సహనం ఉంది, అది తరగదు కరగదు అని అంటూ ఉంటే శృతి కోపంగా చా అని అనుకుంటుంది. సరోజ ఇలా తయారయ్యావేంటిరా అని అడుగుతుంది. జలరాజ్ తప్పదమ్మా, వాళ్ళ ఆయుధం మనల్ని రెచ్చగొట్టడం, మన వజ్రాయుధం ఎన్నైనా భరించడం, సహించి మౌనంగా ఇలా నవ్వుతూ ఉండడం అని అంటూ ఉంటే శృతి నీకు పౌరుషం లేదా, నువ్వు మగాడివి కాదా అని అడుగుతుంది. జలరాజ్ ప్రూవ్ చేసుకుందామంటే నువ్వే కదా ఛాన్స్ ఇవ్వట్లేదు, నేనంటే ఎంత ప్రేమో అంటూ సిగ్గుపడుతూ ఉంటాడు జలరాజ్. శృతి అసహించుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. సరోజ నాకు భయమేస్తుందిరా, ఇది మనకు ఊపిరాడనివ్వదు అంటుంది. జలరాజ్ నాకు ఊపిరి ఉన్నంత వరకు నా ప్రయత్నం సాగుతూనే ఉంటుంది, కొంచెం ఓపిక పట్టమ్మా, నీకు దండం పెడతాను అంటాడు. ఇక రఘురామ్ విరాట్ క్రాంతిలను పిలిపించి మీ ఇద్దరితో ఓ విషయం మాట్లాడాలి అంటాడు. క్రాంతి ఏ విషయం నాన్న అంటాడు. జగదీశ్వరి అదే నేను అడిగితే మీరొచ్చాక చెప్తాను అని చెప్పి మిమ్మల్ని పిలవమని చెప్పారు అంటూ రఘురామ్తో ఇప్పటికైనా చెప్పండి అంటుంది. రఘురామ్ జగదీశ్వరితో నువ్వు సంతోషంగా లేవు కదా అంటాడు. జగదీశ్వరి అయ్యో అదేం లేదండి అంటుంది. రఘురామ్ నా కోసం నువ్వు సంతోషంగా ఉన్నట్టు నటిస్తున్నావు అంటాడు. విరాట్ మీకున్న ప్రాబ్లం పోతే కానీ అమ్మ హ్యాపీగా ఉండదు నాన్న అంటాడు. రఘురామ్ ఇక్కడ సమస్య నాకున్న ప్రాబ్లం కాదురా, అది ఏదో ఒక రోజు పోతుంది, అసలు సమస్య మీ ఇద్దరే అంటాడు. క్రాంతి మేమేం చేశాం నాన్న అని అడుగుతాడు. రఘురామ్ ఎందుకురా నిజం తెలుసుకోకుండా శాలినిని నిలదీశావు అని అడుగుతాడు. విరాట్ ఏదో తొందరపడ్డాడులే నాన్న వదిలేయి అంటాడు. రఘురామ్ నువ్వేమైనా తక్కువ తిన్నావా, శృతి విషయంలో చంద్రన్ తప్పు పట్టలేదా అని అడుగుతాడు. క్రాంతి శాలినిని నిలదీయడం వల్ల శాలిని తన అబార్షన్ టాపిక్ తీసి బాధపడింది. దానికి కారణం చంద్ర అని ఇండైరెక్ట్గా చెప్పింది. ఆ మాట విని పాపం చంద్ర కూడా బాధపడింది.
మీ ఇద్దరూ మాకు రెండు కళ్ళురా. మీ భార్యల మధ్య మనస్పర్ధలు వస్తే అవి మా దాకా వస్తాయని మాకు భయం. ఆల్రెడీ మీరోసారి అభిప్రాయ భేదాల వల్ల ఇబ్బంది పడ్డారు. మళ్ళీ మీకు మీరే కలిసిపోయారు. మీరు ఎప్పటికీ కలిసే ఉండాలి. మన కుటుంబం ఎప్పుడూ ఉమ్మడి కుటుంబంలా ఉండాలని నా కోరిక, నా ఆశ. శాలిని చంద్రల మధ్య గ్యాప్ని పోగొట్టాల్సిన బాధ్యత మీదేరా. ఆ విషయంలో నేను కలుగ చేసుకోకూడదు. కానీ మీరేం చేస్తున్నారు? ఆవేశంలో అనాలోచితంగా మాట్లాడి సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. మన కుటుంబమే కాదురా, ఏ కుటుంబమైనా విడిపోయింది అంటే దానికి కారణం అన్నదమ్ముల మధ్య విభేదాలు, తోడికోడళ్ల గొడవలే. అటువంటి పరిస్థితి నా కుటుంబానికి రాకూడదు. నా కట్టె కాలేంత వరకు అలాంటి పరిస్థితిని నేను చూడదలుచుకోలేదు అంటాడు. విరాట్ అవేం మాటలు నాన్న అని అంటూ ఉంటే రఘురామ్ భయం రా అంటాడు. కాలం మారుతుంది, కలిసి ఉండడం అనేది చాలా తక్కువైపోయింది. అలాంటి పరిస్థితి మాకు కూడా వస్తుందని మాకు భయం. మీ అమ్మ పైకి చెప్పలేదు, ఆల్రెడీ నా విషయంలో నరకం అనుభవిస్తుంది. పాపం తను మాత్రం ఎన్నని తట్టుకుంటుంది. నేను మర్చిపోయింది గుర్తు రావాలని మీరు ఎలా కోరుకుంటున్నారో నేను నాకు గుర్తొచ్చింది మర్చిపోయి కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. ఏం జరిగినా మీరిద్దరూ కలిసే ఉంటామని నాకు మాట ఇవ్వండి అని అడుగుతాడు. విరాట్ క్రాంతి రఘురామ్తో మేమెప్పుడూ కలిసే ఉంటాం నాన్న అని చెప్పి మాట ఇస్తారు. రఘురామ్ thank you రా, రేపే భోగి, కొత్త పంటలు, కొత్త సంతోషాలు, కొత్త జ్ఞాపకాలు మన సొంతం అవ్వాలి, ఈ సంక్రాంతి అదిరిపోవాలి అంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు రఘురామ్. ఇక అర్జున్ యుఎస్ నుంచి తనకు ఎమర్జెన్సీ కాల్ వచ్చిందని చెప్పి బయలుదేరుతూ ఉంటే శ్యామల మరి నా పరిస్థితి ఏంటి అంటూ అదే మా అన్నయ్య పరిస్థితి ఏంటి అని అడుగుతుంది. అర్జున్ సారీ అండి, రేపు ఎల్లుండి నాకు ఒక సర్జరీ ఉంది, అది నేను మాత్రమే చేయాలి, ఈ నైట్కే ఫ్లైట్ బుక్ అయింది అంటాడు. క్రాంతి ఎప్పుడొస్తారు అని అడుగుతాడు. అర్జున్ అక్కడికి వెళ్ళాక కానీ చెప్పలేమండి అంటాడు. జగదీశ్వరి మరి ఆయన ట్రీట్మెంట్ అని అడుగుతుంది. రఘురాము పర్లేదు జగదీశ్వరి, ఆయన అర్జెంట్ అంటున్నారు కదా, నేను ఎప్పుడైనా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అంటాడు. శాలిని వీడు ఎస్కేప్ అవుతున్నాడా లేక నిజంగానే వెళ్తున్నాడా అనుకుంటూ ఏదైతేనేమి వాడు వెళ్తే మామయ్య కోలుకోవడం లేట్ అవుతుంది, అది ముఖ్యం అని అనుకుంటుంది. శ్యామల అర్జున్తో అక్కడ మీరు తప్ప వేరే ఎవరూ లేరా అని అడుగుతుంది. చంద్రకళ లేరనే చెప్తున్నారు కదా అంటూ ఉంటే శ్యామల ఆయన వెళ్ళడం నీకు హ్యాపీగానే ఉంది కదా అంటుంది. చంద్రకళ నాకేంటి ఉపయోగం, ఉంటే ఏంటి వెళ్తే ఏంటి అంటుంది. శ్యామల మా అన్నయ్య కోలుకోవడం లేట్ అవుతుంది కదా అంటుంది. చంద్రకళ టాపిక్ మీ అన్నయ్యదా లేక మీ బాల్య ప్రేమ కథ అంటుంది.
అర్జున్ బయలుదేరబోతూ ఉంటే శ్యామల, ప్రకాష్ గారు మీకు ఇష్టమైన బీరకాయ పప్పు కూర చేశాను అంటుంది. జగదీశ్వరి ఫ్లైట్ టైం అవుతుందంటున్నారు కదా వెళ్ళనివ్వు అంటుంది. కామాక్షి శ్యామలతో, శ్యామ నీ క్రష్ వెళ్ళిపోతున్నాడు, కనీసం నువ్వెవరో ఇప్పటికైనా చెప్పవే అంటుంది. శ్యామల ప్రకాష్ గారు ఒక నిమిషం అంటూ ఇంట్లోకి వెళ్ళి బాక్స్లో బీరకాయ పప్పు తీసుకొచ్చి అర్జున్కి ఇస్తుంది. మీకోసం నేను ఇష్టంగా వండిన బీరకాయ పప్పు అంటుంది. మీరు తప్పనిసరిగా వెళ్ళిపోవాలా అని అడుగుతుంది. కామాక్షి అవునండి చాలా ఫీల్ అవుతుంది, వెళ్ళిపోవాలా అని అడుగుతుంది. అర్జున్ ఫీల్ అవ్వడం ఎందుకు, నేనేమైనా ఇంటి అల్లుడినా అంటాడు. కామాక్షి మీరు అనుకుంటే అయిపోవచ్చు అంటుంది. శ్యామల సిగ్గుపడుతూ ఉంటుంది. కామాక్షి మీరు మా శ్యామను గుర్తుపట్టలేదు, తను మీ చిన్ననాటి క్లాస్మేట్, మీ కళ్ళతో ఆరాధించిన శ్యామల, భీమవరం శ్యామల ఎవరో కాదు తనే అంటుంది. అర్జున్ నేను ఆరాధించానా? లేదు అంటాడు. శ్యామల అబద్ధం చెప్పకు ప్రకాష్, ఆ రోజు నేను నిన్ను కాదన్నందుకే కదా నువ్వింకా పెళ్లి చేసుకోకుండా సింగిల్గానే ఉండిపోయావు. నిన్ను కాదన్నందుకు నేను కూడా సింగిల్గానే మిగిలిపోయాను ప్రకాష్ అంటుంది. అర్జున్ మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో అంటాడు. శ్యామల ఊరుకో ప్రకాష్, నువ్వు చదివింది సరస్వతి స్కూలే కదా అని అడుగుతుంది. అర్జున్ అవును అంటాడు. శ్యామల మరి కాదంటావే, నేను కూడా అదే భీమవరంలో ఉన్న సరస్వతి స్కూల్లో చదువుకున్నాను అంటుంది. అర్జున్ అలా కనెక్ట్ అయ్యారా ఈవిడ, ఆ ప్రకాష్ అనుకుని నా మీద కేర్ చూపించిందా అని అనుకుంటాడు. శ్యామల మీకు గుర్తు రావడానికి ఎన్నెన్నో చేద్దామనుకున్నాను, నీ అంతట నువ్వే గుర్తుపట్టి ఆ పాత జ్ఞాపకాలకి తీసుకెళ్తావని ఎంతో ఎక్స్పెక్ట్ చేశాను అంటుంది. కామాక్షి మరే పాపం, లైఫ్ అంతా సింగిల్గా ఉన్న మీ ఇద్దరి వృద్ధ జంటని అని అంటూ ఉంటే శ్యామల కోపంగా చూస్తుంది. కామాక్షి అదే ఇద్దరి ప్రేమ జంటని కలపడానికి నేను హెల్ప్ చేయడానికి కూడా డిసైడ్ అయిపోయాను అంటుంది. అర్జున్ మీరు మీరు చేసిన బీరకాయ పప్పులోనే కాలేశారు అంటాడు. శ్యామల లేదే బాక్స్లో పెట్టే తెచ్చాను అంటుంది. అర్జున్ నేను మీరనుకుంటున్నట్టు భీమవరం సరస్వతి స్కూల్లో చదివిన ఆ ప్రకాష్ని కాదు, నేను విజయనగరం సరస్వతి స్కూల్లో చదివాను అంటాడు. కామాక్షి మరి మీరు ఆ రోజు భీమవరం అన్నారు అని అడుగుతుంది. అర్జున్ పుట్టింది భీమవరం కానీ చదివింది విజయనగరం అంటాడు. శ్యామల అంటే నువ్వు ప్రకాష్ ప్రజాపతి కాదా అని అడుగుతుంది. అర్జున్ కాదండి ప్రకాష్ గజపతి అంటాడు. మీరు ఫీల్ అవ్వకుండా ఈ బీరకాయ పప్పుని మాత్రం తీసుకెళ్తాను అంటాడు. శ్యామల అర్జున్ చేతిలో ఉన్న ఆ బాక్స్ తీసుకుని ఈ పప్పు ఎప్పుడో పొద్దున వండిందిలేండి, ఈ పాటికి పాచిపోయి ఉంటుంది, వెళ్ళండి అంటుంది. అర్జున్ వెళ్ళిపోతాడు. కామాక్షి శ్యామ నీ పప్పు ప్రేమ తుప్పు పట్టిపోయిందే, నీ ప్రకాష్ వరప్రకాష్ అని తెలియక ముడి తీసేసి జడ కూడా వేశావు, మాట్లాడితే ప్రకాష్కి అది కావాలి, అది ఇష్టం ఇది ఇష్టం అని ఎంత ఓవరాక్షన్ చేశావో అంటూ కామాక్షి నవ్వుతూ ఉంటే శ్యామల కామాక్షిని కొడుతుంది.
ఇక శాలిని చంద్రకళ దగ్గరకు వెళ్ళి చంద్రకళతో, ఏం ఆలోచిస్తున్నావు చంద్ర? నీ మీద నేను ప్రతిసారి గెలుస్తూనే ఉంటాను. ఎప్పటికైనా గెలిచేది నీ నమ్మకం కాదు, నా పగే అంటుంది. ఈ ఇంటిని కాపాడాలన్న నీ సంకల్పం కన్నా కూల్చాలన్న నా సంకల్పం గట్టిది. కాబట్టి ప్రతిదీ నాకు అనుకూలంగానే జరుగుతుంది. జరగకపోయినా నేను అనుకూలంగా మార్చుకుంటాను. చూసావు కదా, నేను మామయ్య గారికి ఇచ్చిన టాబ్లెట్స్ క్రాంతికి దొరికి నేను రెడ్ హ్యాండెడ్గా పట్టుబడినా ఎలా మేనేజ్ చేసి తప్పించుకున్నానో చూసావు కదా. ఇలాంటివి ఎన్ని ఇన్సిడెంట్స్ అయినా నేను భయపడను. నా తప్పులని నీ వైపుకు తిప్పి దోషివి నువ్వే అని బ్లేమ్ చేయడం నాకు చాలా ఈజీ. నువ్వు ఏం చెప్పినా ఎవరూ నమ్మరు. నేను ఏం చెప్పినా అందరూ నమ్మేస్తారు. అదే నా ప్లస్ పాయింట్, నీ మైనస్ పాయింట్. ఇప్పటికైనా నీ నిస్సహాయత రియలైజ్ అయ్యి నా దారికి అడ్డుపడే ప్రయత్నం మానుకుంటే మంచిది అంటుంది. చంద్రకళ శాలినితో, గెలిచానని విర్రవీగుతున్నావేమో, కానీ ఏదో ఒక రోజు ఓడిపోతావు. క్రాంతికి నీ మీద అనుమానం రానంత వరకే నీ గెలుపుంటుంది. ఒకసారి అది మొదలైందంటే నీ పతనం మొదలవుతుంది శాలిని అంటుంది. శాలిని, మీ మొగుడు పెళ్ళాలు కలిసి నాటకమాడి నా మొగుడు మనసును మార్చాలనుకుంటున్నారేమో. అది జరగకుండా ఎప్పటికప్పుడు క్రాంతి మనసులో మీ మీద ద్వేషం నింపుతూనే ఉంటాను. మీరు ఎన్ని నాటకాలు ఆడినా క్రాంతికి నా మీద ఉన్న అభిప్రాయం మార్చలేరు, నిజం తెలిసేలా చేయలేరు. ఇంత క్లియర్గా చెప్పినా నన్ను ఎదుర్కోవాలని చూస్తే ఇలాగే నిందల మీద నిందలు మోస్తూ గడపాల్సి వస్తుంది. జాగ్రత్త అంటూ శాలిని వెళ్ళిపోతుంది. ఇక క్రాంతి ఆలోచిస్తూ ఉంటే శాలిని క్రాంతి దగ్గరకు వస్తుంది. డాక్టర్ వెళ్ళిపోయాడని ఫీల్ అవుతున్నావా క్రాంతి? దేవుడు దయతలిస్తే మామయ్య గారికి ఏదో ఒక రోజు అన్నీ గుర్తొచ్చేస్తాయిలే, నువ్వేం బాధపడకు అంటుంది. క్రాంతి, నేను బాధపడేది నాన్న గురించి కాదు శాలిని, నీ గురించి అంటాడు. నువ్వు లోపల ఎంత స్ట్రగుల్ అయ్యావో నేను గుర్తించలేకపోయాను, నన్ను క్షమించు శాలిని అంటాడు. శాలిని, నువ్వు నా కోసం ఎంత చేయాలో అంతా చేశావు. నా బాధ పదే పదే చెప్పుకుని నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేకే ఇలా చేశాను అంటుంది. క్రాంతి, ఇంకెప్పుడు ఇలా చేయకు శాలిని, కష్టమైనా సుఖమైనా మనం సమానంగా పంచుకుందాము. నీలో ఏం దాచుకోకుండా నాతో చెప్పు. షేర్ చేసుకుంటేనే మనలో బాధలు తీరిపోతాయి. లోపల కుమిలిపోతూ మనశ్శాంతి కోసం మందుల మీద ఆధారపడితే నీ ఆరోగ్యం చెడిపోతుంది. నీకు ఏదైనా అయితే అది నేను తట్టుకోలేను శాలిని. ఇంకెప్పుడు టాబ్లెట్స్ వాడనని నాకు మాట ఇవ్వు అంటాడు. శాలిని, నువ్వు తట్టుకోలేవని నీకు తెలియకుండా నా ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలనుకున్నాను. అది అలా బయటపడేసరికి నువ్వింత హర్ట్ అవుతావని నేను ఊహించలేదు.
I'm really sorry అంటూ ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టే పని చేయను అంటూ ప్రామిస్ అంటుంది శాలిని. క్రాంతి శాలిని నుదుటన ముద్దు పెట్టి ఎలాంటి సిచ్యుయేషన్ అయినా సరే నేను నీకు సపోర్ట్గా ఉంటాను, నన్ను నమ్ము శాలిని అంటాడు. శాలిని, నీ మీద నమ్మకం ఉంది కాబట్టే నేను ఇంట్లో ధైర్యంగా తిరగగలుగుతున్నాను క్రాంతి. నాకు ఏ ప్రాబ్లం ఎదురైనా నువ్వు నన్ను ప్రొటెక్ట్ చేస్తావని నాకు తెలుసు. నేను చాలా లక్కీ క్రాంతి అంటుంది. ఇక ఇదంతా మర్చిపోదాము, రేపు భోగి పండుగ కదా, ఈ పండుగ మన లైఫ్లోకి సంతోషం తీసుకొస్తుంది అన్న హోప్తో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాము అంటూ, నువ్వు డల్గా ఉంటే ఏం బాలేదు క్రాంతి, కొంచెం స్మైల్ ఇవ్వు అంటుంది. క్రాంతి శాలినిని హక్ చేసుకుంటాడు. శాలిని, ఈ పండుగ అయ్యేలోపు మీ అన్నదమ్ముల మధ్య దూరం పెంచేస్తాను, నిన్ను ఇలాగే నా చెప్పు చేతుల్లో పెట్టుకుంటాను అని అనుకుంటుంది. ఇక చంద్రకళ విరాట్తో, శాలినికి కాస్త కూడా భయం లేదు బావా, ఇంత జరిగినా ఇంకా నాతో ఛాలెంజ్ చేస్తుంది అంటుంది. విరాట్, తను అలాగే చెప్తుంది చంద్ర, ఎందుకంటే తనకు భయం, ఆ భయం బయటపడకుండా నీ ముందు యాక్ట్ చేసింది అంతే అంటాడు. చంద్రకళ, క్రాంతి నీలాగా రఫ్ అయి ఉంటే శాలిని సంగతి చెప్పేదాన్ని, కానీ సెన్సిటివ్ అయిపోయాడు అంటుంది. విరాట్, వాళ్ళలో మనం తగ్గించాల్సింది ఆ సెన్సిటివ్నెస్సే చంద్ర, అది కూడా మెల్లిమెల్లిగా తగ్గించాలి. వాడి తప్పేం లేదు, శాలినియే వాడినలా నమ్మించిందని వాడు అనుకోవాలి. వాడు ముందు ఆ ప్రేమను దాటి రియాలిటీలోకి రావాలి అంటాడు. చంద్రకళ, పాపం శాలినిని ప్రేమించడం నిజమే కదా బావా, అందులో నుండి ఎలా బయటకొస్తాడు అని అడుగుతుంది. విరాట్, మనమే ఆ సిచ్యుయేషన్ నుండి బయటపడేయాలి అంటాడు. చూద్దాము మనకింకా ఆ దేవుడు ఎన్ని పరీక్షలు పెడతాడో అని అంటూ ఉంటే చంద్రకళ, మనకింకా పరీక్షలు పెడుతూనే ఉంటాడు, ఆయనకు సరదా అంటుంది. విరాట్, సరే కానీ కాసేపు టాపిక్ చేంజ్ చేద్దామా అంటాడు. ఎంతసేపు ఇంటి సమస్యలేనా, రొమాంటిక్ మూడ్లోకి వచ్చేద్దాము, నా గురించి కూడా కొంచెం ఆలోచించవా అంటూ ఓ ముద్దు మురిపెం అంటాడు. చంద్రకళ, అవెక్కడ దొరుకుతాయి అంటుంది. విరాట్, అవి దొరికేవి కావు అంటాడు. చంద్రకళ, మరి ఎలా అని అడుగుతుంది. విరాట్, ఇలా క్యూట్గా యాక్ట్ చేసావనుకో కొరుక్కు తినేయాలనిపిస్తుంది అంటాడు. చంద్రకళ, నువ్వేమైనా జాంబీవా అని అడుగుతుంది. విరాట్, అవును నేను ప్రేమ జాంబీనే అంటాడు. చంద్రకళ, ఒకసారి వెనక్కి తిరగవా అంటూ మిర్రర్లో ఏం కనపడుతుంది అని అడుగుతుంది. విరాట్ మిర్రర్లో చూస్తూ నా మొహం అంటాడు. చంద్రకళ, అదొకసారి సరిగ్గా చూసుకో అంటుంది. విరాట్ చంద్రకళని పట్టుకోబోతూ ఉంటే చంద్రకళ పరిగెత్తుతుంది. నన్ను అద్దంలో మొహం చూసుకోమంటావా, అయిపోయావే, ఈరోజు నేను నిజంగానే కొరుక్కు తినేస్తాను అంటూ విరాట్ చంద్రకళని పట్టుకుని రొమాంటిక్గా చూస్తూ ఉంటాడు. ఇక చంద్రకళ మిర్రర్ ముందు రెడీ అవుతూ ఉంటుంది. విరాట్, చంద్ర ఇంకా రెడీ అవ్వలేదా అంటూ చంద్రకళ దగ్గరకు వస్తాడు.
చంద్రకళ అయిపోయింది బావా అంటుంది. విరాట్ చంద్రకళని అడ్మైరింగ్గా చూస్తూ ఉంటే చంద్రకళ ఏంటన్నట్లు సైగ చేస్తుంది. విరాట్ చంద్రకళ కాటుకతో చంద్రకళ నడుముకి దిష్టి చుక్క పెడతాడు. చంద్రకళ సిగ్గుపడుతూ వెళ్ళబోతూ ఉంటే విరాట్ చంద్రకళ చేయి పట్టుకుంటాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.